నమస్కారం మిత్రులు, ఆంధ్ర మిత్రులకు నమస్కారం. మీకు నేను తెలియజేయడం లేదంటే ఏమనగా అంటే, మీరు పరిస్థితి ఇప్పుడు చాలా ఘోరంగా ఉన్నది మిగతా రాష్ట్రాలతో పోలిస్తే. కాబట్టి మీరు ఆలోచించి ఓట్లు వేయండి. బూమ్ బూమ్ బీర్లు, మెగా డిఎస్సి కోటర్లు తాగి మద్యానికి గురయ్యి వాళ్ళకు ఓటు వేయకండి. ఈ 5 ఏళ్ళు మీరు నరకం చూసారని మాకు తెలంగాణ దాకా తెలుస్తుంది. బాంబో మేము తప్పించుకున్నాము అనే లెక్కల ఉన్నది. కన్న తల్లి ఇంతకుముందు వీడియో చేసి కొడుకు ఓటేద్ది అన్నది, షర్మిలకు ఓటేయమని అంటే కాంగ్రెస్కి ఏమన్నాడు, ఇక కొడుకు వేయద్దన్నట్టుగా. కాబట్టి ఈ ఒక్కసారి ఆలోచించి ఇది ఒక్కసారన్నా పైసలు తీసుకోకుండా ఓటేయండి. పైసలు ఆశపడకు ముందుగా అన్నీ అది ఎప్పుడైనా ఏపీ పీపుల్ అంటే పైసలు తీసుకొని ఓట్లేస్తారండి. అందువల్లనే మీకు ఇట్లా జరుగుతుంది. ఈ ఒక్కసారన్నా పైసలు తీసుకోకుండా ఓటేయండి. ఇది మీరు ఏమన్నా అనుకున్నా ఏమన్నా చేసుకోండి. మీకు పైసా కావాలండి, ఏ ఓట్లాడే పైసలు మళ్ళీ మీ ఆ పైసా ఇచ్చినోడు వాడు సొంత ఇచ్చి రేపు సంపాదించుకుందామని ఇచ్చినట్టే వాళ్ళు సంపాదించుకునే ఉన్నదనే వచ్చేది. ఇప్పుడు ఆ పైసలు ఇచ్చినట్టే మళ్ళీ సంపాదించుకునే స్కోప్ ఉన్నది, సంపాదించుకోవచ్చు అనే లెక్కలు మీకు చిల్లర వేసి వాడు వేల కోట్లు వస్తుండు. దయచేసి ఆంధ్ర మిత్రులు ఈ ఒక్కసారికైనా పైసలు తీసుకోకుండా పట్టేరి. మీకు తెలుసు, మీ కథ తెలుసు. మీరు వేల వేలు ఓట్లు తీసుకొని పైసలు ఇచ్చిన ఓటేస్తారని మాకు విశ్లేషణ తెలుస్తుంది. ఎందుకంటే మంచి మంచి నాయకులు మీరు ఓడగొట్టారు. సరే, దీన్ని బట్టి అర్థమవుతుంది. ఈ ఒక్కసారైనా ఒక మంచి ప్రభుత్వాన్ని, కూటమిని గెలిపించండి. కూటమి ఎందుకంటే వాళ్ళు చేసే సమర్థత ఉంది, నాయకత్వం ఉన్నది. కాబట్టి మీరు ఇటు సైడ్ ఏముందని మీరు చూసారు 5 ఏళ్ళు ఏం చేసిండో, ఎట్లా చేసిండో. దయచేసి జాగ్రత్తగా ఓటేయండి. మీ వాళ్ళకు ఇప్పుడు ఉన్న పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు వాళ్ళు ఓడిపోయినా వాళ్ళకి ఏ ఒరిగేది ఉండదు. వాళ్ళు సినిమాలు తీసుకుంటారు, వాళ్ళు ఏదో చేసుకుంటారు. మీ లైఫే అంధకారం ఉంటుంది. నేను మీ ఇష్టం. మీ ఆస్తి ఒరిజినల్ డాక్యుమెంట్లు గవర్నమెంట్ దిగండి, అది కానీ ఇట్లా ఉండాలనుకుంటే మీరు అదే చేయండి. మన ఇంట్లో ఇప్పుడు మన ల్యాండు సొంత తమ్మునికే మనం ఒక గుంట ఎక్కువ పోతేనే, సొంత రక్త సంబంధం వచ్చిన పోతేనే మనం తట్టుకోలేము. ఐసా పైసా అంటాము. అట్లాంటిది మన ఒరిజినల్ డాక్యుమెంట్లు ఎవరు ఎవరి ఇంట్లో పెడితే మన సొంత తమ్మునికి ఇంట్లోనే వాడిని అన్న ఒక గంట సేపు అంటే వాని మీద వాని అనుమానం పడతాం. సొంత వాళ్ళు ఇంట్లో పెడతాను ఒరిజినల్ డాక్యుమెంట్లు పెడతాం. వాని ఎవరి ఇంట్లో మన సర్టిఫికెట్లు ఎవరి ఇంట్లో పెడితే అంటే ఎట్లా నమ్ముతారు? ఎట్లా మీ ఇష్టం ఇక. అంతే, మీరు మీ భవిష్యత్తును అంధకారం చేసుకోవాలంటే ఇప్పుడున్న గవర్నమెంట్ చేసుకోండి. మీ భవిష్యత్తు మంచిగా కావాలంటే మీకు తెలిసిందే, కూటమి చేసుకోండి, అంతే. ఈ వీడియో వైరల్ కావాలని కోరుకుంటున్నా. Thank you friends.